శ్రీమంతమై ముని శ్రేష్టకృతంబైన భాగవతంబు సద్భక్తితోడా వినగోరు వారల విమల చరితంబును చచ్చర ఈశుండు చిక్కుగాక ఇతర శాస్త్రంబులకు ఈశుండు చిక్కునా మంచి వారలకు నిర్మలాత్మలకును పగతని కాంతి తేజగను తగిలియుల్లుట మహాతత్వబుద్ధి పరగనాధ్యాత్మికందు తాపత్రయంబుననచి అధిక సుఖదమైన వస్తు వెరుగంగ తగును ఈ భాగవతంబునందు. ఆ ఆ జై సద్గురు భగవన్.
బాలప్రాయమునందు పాఠశాలలకేగి శ్రద్ధతో విద్యలో నేర్చియరుగా భాగవత భారత గీత శాస్త్రములు భక్తితో ఎప్పుడైనా చూచియరుగా వ్యాకరణ అమరములు వాకు శుద్ధితో ఎన్నడూ చదివియరుగా కాకి గూకెక గుణితములే కాని కవి చమత్కృతి విద్య నేర్చి ఎరుగా పుడమి పెద్దల సేవలు చేసి ఎరుగా బ్రహ్మవేత్తలారా వేదవేత్తలారా నమస్కారంబులు మీ పాదములకు.
నరకులమున తాబుట్టియు నరకులమున తాను పెరిగి నరుడై సదా ఈ నరకులమున చీచీయని హరికులమున తిరుగువాడు అరుడగో వేమాగా.
ఓం. యశోదానందుల పూర్వజన్మ వృత్తాంతము అని విని రాజయోగికి సుఖయోగి తనియే. అవనీశ విను ద్రోణుడను వాడు వసువులయందు ముఖ్యుడు ధర అతని భార్య వారినిద్దరు బ్రహ్మ వసుదపై జన్మింపుడంచు పంచిన వారలతనిన్ చూచి విశ్వేశ్వరుండైన విష్ణు సేవారతి మాకి చితివేనిని మహి జనింతుము అనవుడు అట్లకాక అనియే వేల్పుల పెద్ద ఆ ద్రోణుడి నందుడై జనించే ధర యశోదయ్యే ధనుజేంద్ర వైరియు కమల గర్భుమాటగారవించి తల్లిదండ్రులను చూ తగవారి మన్నించే అధిక భక్తితో నలరినట్లు.
అంతలొక్కనాడు తన ఇంటికడ ప్రాపలందరూ నయ్యే వసులు ఎంట పంపువడి పోయిన నంద సుందరి సంరంభమునందరి కంబముంకడు కుదురున నొక్కదది కుంభములను పెట్టి మిసిమి గల మీగడ పెరుగు గూడబోసి వీక నాకత్రాడు కవ్వమున నవలించి.
యశోద దదిబాండ వికలనాథులు చేసిన కృష్ణుని పట్టుకొనుట. కరకమల కరుణ కాంతి కవ్వపుంత్రాడు పవడంపూనును దీప దీవ పగిది మెరయ క్రమముతో రజ్జువాకర్షింప పాలిల్లు వీడ్వడి ఎండుంటి వీకనొత్త కుచ కుంభముల మీది కొంగు జారగ చిక్కువడుచు హారావలు బయలుపడగ పొడమిన చెమటతో పొల్పారు నెమ్మోము మంచు పైబడిన పద్మంబు తెగడ గౌను లియంగ కంకణ వర్ణ మెసగ దురుమువి బిగివీడ కర్ణికా జుతులు మెరయ బాలు నంకించి పాడడి పాట వలన తరువు లిగురొత్త పెరుగింతి తరువజొచ్చే.
ఆ సమయమున సుడియును వ్రాలు దిగుదిగుచు సడిగొట్టుచు నమ్మరమ్ము చన్నిమ్మనుచు ఎడవెడగంతులు వైచుచు గడవ గడసి బాలకుండు కవ్వము బట్టె.
కవ్వము పట్టిన ప్రియసుతు నవ్వనరుహనేత్ర దిగితి అంకతలమునన్ నవ్వుచు నిడుకొని కూకటి దువ్వుచు చన్నిచ్చే అతడు దూటుచు కుడిచన్.
కడుపారం జనుపాలు ద్రావిన సుతం కంజాచు పీఠంబుపై నిడి పొంగారెడి పాలు డించుటకునయ్యే గంగ తద్బాలుడెక్కుడు కోపంబు వాడిద రాత తదిమత్కుంభము పోగట్టి తెపడం కుంభములోని వెల్లదిని మిథ్యా సంకుల్ బాషుడై.
అంతా నా లోలలోచన పాలు డించి వచ్చి వికలంబులైన దది కుంభ శకలంబుల పొడగనే తుంట కొడుకు వెన్నదింట ఎరింగి వెన్న తినుట ఎరింగి నగుతూ నా కలబబా కలబగామిని అతనిని కానక చని చని.
వికచ కమల నయన వేరొక్క ఇంటిలో వెలయరోలు తిరగ వేసి ఎక్కి ఇటి మీద వెన్న నులుగుతునక కోతి పాలు చేయుచున్న పాలు గనియే.
కని చేతంచెలగోల పట్టికొనుతున్ కానిమ్ము కానిమ్ము రాతనయా ఎవ్వరియందు చిక్కుపడనే దండంబునున్ కాననే వినివారంబును పొందనే వెరపునే భ్రాంతియు చందమున్ననియో నీవిటు నన్ను గైకొనమినేడారీతి చిద్దించునే.
అని ఎదలించుతూ కొడుకు నడవిందలంచి తన మధ్య తన మనంబునాగా బాలుడి తండని భావింతునందున ఏ పెద్దలును నేరరి క్రమంబు వెరవెరంగుటకునై వెరపిల్తునందున కలికిలే కొక్కడు కానిలేడు. వెరపుతో నా బుద్ధి వినిపింతునందున తను దానయై బుద్ధి తప్పకుండు నుండెరుంగక ఇంట నుండెడి నందున చొచ్చి చూడనిదొక చోటు లేదు. తన్ను నెవ్వరైన దలపోయ బారెడి యోజలేదు భీతి ఒకటి ఎరుగా ఎలమి మారకుండా డెక్క సక్కములాడు పట్టి శాస్త్రి చేయు భంగి ఎట్లో
అని వితర్కించి లాలనమున బహుదోషము లోలిని ప్రాపించుదాడా దాడనోపాయములను చాలా గుణంబులు కలుగును బాలురకును దాడనంబ పత్యంబరయన్.
అని నిశ్చయించి కేలనున్న కోల తెలిపించి బాల నిలువెలుమని బగ్గు బగ్గున నదల్చు తల్లి దగ్గరిని బెగ్గడిన తందంబున నగ్గలిక సెడి రోలు డిగ్గ నురికి
ఓ రాజా, గజ్జలు గల్లని మ్రోయగ నజ్జలు త్రొక్కుటలు మాని అతి జవమున యోసిజ్జనములునగ తల్లియు బజ్జను తెనుదేర అతడు పరువిడెనదిపా.
అప్పుడు తన భారంగున డస్సి కృషి అసదై జవ్వాడు మధ్యంబుతో జనిత స్వేదముతో జలత్కబరితో శత్రుతరీయంబుతో వనజాచేక్షణ గూడబారి తిరిగి వారించుతూ వాకిటిం ఘనయోగీంద్ర మనంబులం వెనుకొనంగా లేని లీలారతుం.
ఇట్లు కూడంజనే స్తంభాదికంబులు తనకు అడ్డంబైన నిట్టట్టు తనీ పట్టనీని వాని నీ తప్పు సైరింపు మింక దొంగిల పోవనేనని మును ముట్ట నేర్చువాని కాటుక నెరయంగ కన్నులు నులుముతూ వెడలు కన్నీటితో వెగతువాని ఏ దశ వచ్చునో ఇది అని పలుమారు సురుగుతు క్రేగంట చూచువాని కూడబారి పట్టుకొని వెరపించుతు చిన్ని వెన్న దొంగ చిక్కెననుతు నలిగి కొట్ట చేతులాడక పూబోడి కరుణతోడ బాలు కట్టదలచి ఇట్లనియే.
వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా ఎన్నడును వెన్నగానరట కదా చోరత్యంపించుకయ్యును నేరరట ధరిత్రి నిట్టి నియతుల్ కలరేయే.
పట్టిన పట్టుబడని నిన్ను పట్టెదనని శలముగొనిన పట్టుట బెట్టే పట్టుబడన్ పట్టుపడవన్రు పట్టి పట్టుకొనన్నాకుగాక పరులకు వశమే.
ఎక్కడనైనను తిరిగెదా నొక్క ఎడల్ గుణము కలిగి ఉండవు నియమం ఎక్కడిది నీకు మరచిన చక్కగా పోయదవు పెక్కు జాడల పుత్రాగా.
తోయంబులివి అని తొలగక సొచ్చెదు తలచెదు గట్టైన ధరల నెత మాటితో నాటలు మానవు కోరాడెదున్నత స్తంభంబులూపబోయే దస్యుల నల్పంబులడుగంగ పారెదు రాజవేటల తాళ రవ్వదెచ్చే తలయవు నీళ్లకు అడ్డంబు గట్టెదు ముసలి వైహలి వృత్తి మొనయజూచే అంబరంబు మొలగు నడుగవు తిరిగెద వింక తిరిగెద వింక కల్కి చేతలేల పుత్ర నిన్ను పంప వ్రాల్ప నేనేరననియో నీ విట్టు క్రిందు మీదు నెరుగకునికి.
ఉలూకల బంధన యమాలార్జున భంజనాద్య బి వర్ణనం అని మర్మంబు లెత్తి పలికి ఆలలన గట్టెరోలన్ లీలల్లవనీత చౌర లీలన్ ప్రియనాగ్వాలున్ భరవిస్మిత గోపాలున్ ముక్తాలలామ పాలున్ బాలున్.
చదువు
రోలను గట్టువడియు నబ్బాలుడు వెలసిల్లె భక్త పరతంత్రుండై యాలాన సన్నిబద్ధ విశాల మదేంద్ర కబ మదేంద్ర కలభ సమరుచి నది పాగా వెలిలోను మొదలు తుది నడు వెలిలోను మొదలు తుది నడుమలు లేక జగంగులు తుది మొదలు నడుము వెలుయును లోనగునీశ్వరు నలవడునే కట్ట ప్రణతురాల్ కాకున్నన్.
పట్టి ఎల్లబోటి పట్టి ఈతడని గట్టి తలపుతోడ కట్టెగాక పట్టి కడుపు పెక్కు బ్రహ్మాండములు వట్టు టెరిగేనేని తల్లి ఏల కట్టు.
చిక్కడు కరు చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగ చిత్తాభ్యములం చిక్కడు సుతిలది కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్.
ఇట్లు గ్రద్దన ఆ ముద్దియ ముద్దుల పట్టి ఉదరంబు కట్ట నదరు ఆ నడరుతో చతురంబుగా చక్క నొక్క త్రాడు సుట్టిన అది రెండంగులంబులు కడమపడియే కొదువబడింది. మరియు ఒక్క బంధనంబు సంధించి ఒలగునిన అంతియే కొరంత అయ్యే వెండియు ఒక్క పాశంబు గూర్చి పరివేష్టించిన వెల్తి సూపే ఇట్లు.
తజ్జననిలో విటంగల రజ్జు పరంపరల క్రంబరం సుతుల్ గట్ట బొద్ద తిరుగురాదయ్యే జగజ్జాలములున్న బొజ్జ కట్టన్ వశమేయే.
అప్పుడా వయో గోపికలను వెరంగుపడిరి. తదనంతరంబ వడల చెమటలయ వడల చెమటలగయ నుతరీయముజార వీడియున్న తురుము విరులురాల కటరాని తన్ను కట్టెదనని చింత కట్టుకొనిన తల్లి కరుణ దూచి.
బంధ విమోచనుడీశుడు బంధింప పెలంగు జనని పాటొర్చు సుహృద్బుద్ధుడు కావున జనని బంధంబున కట్టుబడియే బాటింపన్రుపాగా.
ఓ రాజా, సంగడి తిరిగెడు శంభుడు అంగాశ్రయైన సిరియు ఆత్మజుడై ఉప్పొంగెడి పద్మజుడును గోపాంగన క్రియ కరుణ వడయర కరుణ పడయరు అవిలేశ్వరుచే అఖిలేశ్వరుచే.
జ్ఞానులచే మౌనులచే తాసులచే యోగ సంధానుల చేతం పూని నిబద్ధండగునేయే శ్రీనాథుడు భక్తియుతుల చేతం బోలల్.
అంత నయ్యశోద ఇంటికెడన్ పశుల వెంటన్ తిరుగ కృష్ణుండు తొల్లి నారదు శాపంబున నిరుమద్దులయ్యున్న నల కూబర మనగ్రీవులను గుహ్యకుల ఇద్దరన్గని రోలీడ్చుకొని చెనియనని చెప్పిన సుఖియో సుఖయోగివరునకు భూవరుండిట్లనియే
నారదుడేల శపించెను వారా వృక్షత్వమునకు వచ్చిన పనికి కారణమెయ్యది యోగి కులారాజయురుంగ చెప్పుమయ్య వినయదన్
అనినా సుకుండిట్లనియే. మున్ను కుబేరుని కొడుకులిరువురు శంకర కింకరులై అహంకరించి వెండికొండ మీద విరుల తోటలను పాడెడి చేడియలను కూడుకొని కరుణేతు సంగతంబులైన ఏనుంగుల భంగి సురంగంబులైన మందాకిని తరంగంబులను క్రీడింప నారదుండు వచ్చిన ఆ చెలువలు శచ్చర ఒలువలు ధరించిరి. మదీరాపాన పరవశులు కావున వారలిరువురు విప్ర వివస్త్రులై మెలంగుచున్న ఆ మునీశ్వరుడు చూచి శపించువాడై ప్రతీతంబవు గీతంబు పాడె వినుము
సంపన్నుడుగానలేడు తనువు సంసారమున్నమ్మి హింసింపంచూచు దరిద్రుని తువడి శుష్కీభూతుడై చిక్కి హింసంపన్నుడల్యులనాత్మకు సములుగా చింతింతున్నట్టౌట దత్సంపన్నాందున కంగజనంబు వినుమీ దారిద్ర్యమోహింపగన్
అని గీతంబు పాడి తన మనంబున కలవాని సుతుల మనుచును కలకంటులతోడ కూడి కానరు పరులన్ కలలోనైనను వీరికి కల క్రొవ్వడగించి బుదుల కలుపుట వెప్పున్
అని చింతించి విజ్ఞాన విశారదుండగు నారదుండు నలకూబరు మణిగ్రీవులను చూచి మీరలు శ్రీమదాంధులు కావున భూలోకమున అర్జున తరువులై నూరు దివ్య వర్షంబులుండు అట మీద గోవింద చరణారవింద పరస్వందంబునన్
ముక్తులరై నారాయణ భక్తులరై పరమ సాధు భావ శ్రీ సంత సక్తులరై సురలోక వ్యక్తులయ్యదరు నాదు వాక్యము కథనన్
అని ఇట్లు పలికి నారదుండు నారాయణాశ్రమమునకు చనిజే వారిరుగును సంగడి మగ్ధులై పరమ భాగవతుడైన నారదు మాటలు వీటింపుచ్చక పాటించి
ముద్దుల తకరి బిడ్డడు మద్దుల కూల్పంగదలచి మసలక తానా మద్దిక వయున్న తోటికి గద్దన రోలీర్చుకొనుచు కడకంజనియన్
సనియా యూర్జిత మహాబలుండు నిజోదరదాసు సమాకృష్యమాణ తిర్య గర్భవదాలు లూకుండై యా రెండు మ్రాకులు నడుమంచొచ్చి ముందటికి నిగుడుతో
బాలుడు రోలడ్డము దివమూలంబులు పెకలి విటపములు విరిగి మహాబీలధ్వని కూలెను శాపాల శాపాలస్య వివర్జనములు యమలార్జునముల్.
ఇట్లు నిర్మూలంబులైన పడిన సాలంబులో నుండి కీల కీలలు వెల్వుడు పోలిక నెక్కుడు రే తేజంబున దిక్కులు పిక్కటిల్లం ప్రసిద్ధులైన సిద్ధులిరుగ వెడలి వచ్చి ప్రబద్ధులై భక్తిలోక పాలకుండైన బాలకునకు మొక్కి లేచి కరకమలంబులం మొగిచి ఇట్లని ఏ ఏ
బాలుడవె నీవు పరుడవనాలంబుడవధిక యోగి వాజ్యుడవు తను స్థూలాకృతియగు విశ్వము నీలీలా రూపమందు నిపుణులు కృష్ణ.
ఎల్ ఎల్ ఎల్లభూతంబులా క్రిందియాహంకృతి ప్రాణంబులకు నధిపతైవో ప్రకృతి ప్రకృతి సంభవ మహత్తును నీవు వీని కన్నిటికి ని విబుడ నీవా. ప్రాకృత గుణ వికారములు బందక పూర్వసిద్ధుండునగు నిన్ను చింత చేయ గుణవతుండోపునే గుణహీన నీయండ కలగుణంబుల నీవ కపబడదు. మొదలనెవ్వని అవతారములు శరీరులందు సరిదొడ్డు లేచి వీర్యముల తనువు లడల జన్మించి వారల యందు చిక్కపట్టి పరమేశ మ్రొక్కెదమయ్య నీకో. ఆగా.
భువనములు చేయకావగ నవతీనుడవైతిగాదే అఖిలేశ్వర యోగి యోగి వరేణ్య విశ్వమంగళ కవి సన్నుత వాసుదేవ కళ్యాణ నిధి.
ఉపేంద్ర ఉపేంద్ర వద్య తపసి వాక్యంబులు తప్పనయ్యను నెపంబునం గంటి మీ నిన్ను చూడన్ తపంబులప్పల్ము దావకీయ ప్రసన్నులంచేయుము భక్తమిత్రా
నీ పద్యావలులాలకించు చెవులు నిన్నాడు వాక్యంబులున్ నీ పేరంబని చేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పొంత మ్రొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు ఇమ్ము కరుణన్ నీరే జపత్రేచన.
అని అని ఇటు కీర్తించిన గుహ్యకులను చూచి నవ్వుచూ నులూకలబద్ధుండైన హరి ఇట్లనియే. తమ తమ ధర్మము తప్పక సములైన నమ్మి తిరుగు సభ్యులకును బంధము నన్ను చూడ విరియును కమలాబ్దుడు నొకడు విరియ ఘనతమమ క్రియన్.
కారుణ్యమానసుండగు నారదు వచనమున చేసినను పొడగనుటన్ మీరును ప్రబద్ధులరైతిరి చేరెన్న మీద తలపు సిద్ధము మీకున్
అని ఈశ్వరుండు మీరు మే నెలవెలుకంపుండని యానతిచ్చిన మహాప్రసాదంబని వలగొని పెక్కు మృక్కులిడి వీడుకొని నలకూవర మణిగ్రోలుత్తర భాగములం కరిగి అంత నందాదులైన గోపాలకులు నిర్మూలంబులై పడిన సాలంబుల చప్పుడు పిడుగు చప్పుడని శంకించి వచ్చి చూచి
ఈ పాదపములు కూలగ నీ పాపడులు కలమున ఇటు బద్దుండై ఏ పగిది బ్రతికే కంటిరే వాపోవడు వెరువడు ఎట్టివాడో ఇతడున్
పిడుగుబడదు కాక పెనుకాలి విసరదో ఖండితంబులగుట కానరాదు బాలుడీతడు వట్టి పడద్రోయ జాలడు తరువులేల కోలె ధరణి మీద
అనే పెక్కండ్రు పెక్కు విదంబుల ఉత్పాతంబులు కావల కావలయునని శంకింప అక్కడ ఉన్న బాలకులిట్లనిరి.
నందుని కొమరుడు వినుడి సందునముని దూరి రోలు సరి ఎడ్డముగా ముందటి కీర్చిన మద్దులు క్రందుగనం గూలె జనుల కంటి మిరువరుగా.
అని ఇట్లు పలికిన బాలక బాలకాలాపంబులు విని కొందరు మిథ్యారూపంబులనిరి, కొందరు నానా విధంబుల సందేహించిన అంత నందుండు వికసిత వదనారవిందుండగుచు పట్టి కట్టు విడిచే అట్టి ఎడ తన తెరంగెవ్వరు ఎరుంగకుండవలెనని కపట కుమారుండు.
పాడున్ మందున భంగి గోపవనితన్ పాణిధ్వనుల్ చేయగా నాడు జంత్రము కైవడిల్ పరవశుండై హస్తముల్ త్రిప్పుచుల్ జూడల్ నేరని వాని భంగి చెనులం జూచున్నగున్ పాలురన్ కూడున్ పెద్దల పంపు చేయజను దాగున్ మట్టి చిట్టాడుతా.
ఆమె చేతికి పో, ఆమె చేతికి ఎత్తి ఉండండి మళ్ళీ చూస్తాను. సుంచెదుగు సుంచెదుగు పాలు ద్రావుము అంచితముగా ననుడు పాలు త్రావి జననితో సుంచెదుగదను తులీలా సుంచుండై అతడు చుంచు చూపె నరేంద్ర.
సెలగోల పట్టుకొని జల కలశములో నీడదూచి కలసుతుండై సెలగోల బాపడొకటిదే తలచున్నను కొట్టెననుతు తల్లికి చెప్పంగా.
బిత్తులు వచ్చెదరేడ్చిన బిచ్చాపాత్రమున వైచి బెగడించి నిన్ను శిక్షించెదరని చెప్పిన బిత్తులగని తల్లి కనియో బీతిల్లె నృపా.